నిడదవోలులో?
కందుల దుర్గేష్ గారికి ఆయనది రాజమండ్రి రూరల్ అయితే ఈసారి కంపల్సరిగా ఆయన ఎన్ని అవుతారని చెప్పేసి మేము అంతా ఆశించాం. కానీ ఆయన మరి ఇక్కడ నిడదవోలు మార్చడం వలన ఇక్కడ కూడా మరి నాయకులు ఆయనకు సహకరించాలి, మాజీలు సహకరించాలి. శేషారావు గారు కానీ టీడీపీ నుంచి సహకరిస్తే కంపల్సరిగా ఆయన మళ్ళీ ఇక్కడ కూడా ఇన్ అవుతారు.
టీడీపీ
దుర్గేష్ గారు మంచి నాయకుడు, మంచి నాయకుడు, ఆయన వ్యక్తిగా మంచి, వ్యక్తిగా చాలా మంచివాడు, సమర్థత కలిగిన వాడు.
వ్యక్తిగతంగా అయితే ఆయన మంచోడు అంట. మరి ఇక్కడ తక్కువ టైం ఇచ్చారు కదా, మరి గెలిచే అవకాశాలు ఎలా ఉంటాయి అంటారు?
అందుకని మరి లోకల్, ఇక్కడ లోకల్ మాజీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళంతా ఆయనకు సహకరించాలి. మరి ఇక్కడ కూడా జనసేనకి మంచి పట్టున్న ఏరియా ఇది. ఇక్కడ మరి లోకల్ గా కూడా మరి సహకరించినట్టయితే కొంతమంది నాయకులు సహకరించాలి మెయిన్. సహకరిస్తే ఓటర్స్ అయితే మటుకు మాత్రం
అయితే మంచి వ్యక్తి అండి ఆయన.
కంపల్సరీగా ఆయనకి అవకాశాలు ఉన్నాయి. నాయకులు కూడా సహకరించాలి.
అవకాశాలు ఫుల్గా ఉన్నాయండి.
బాగుంటది అంటారా?
ఇక్కడ బాగుంటుందని మేము అందరూ ఆశిస్తున్నామండి. చాలా బాగుంటుందని. ఆయన మంచి వ్యక్తి, మంచి మంచి వ్యక్తి.
యూత్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. యూత్ ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. కుర్రోళ్ళందరూ ఎక్కువ సపోర్ట్ చేస్తుంది.
కాస్ట్ ఏం లేదండి, మొత్తం అన్ని కులాలు కూడా ఆయన మంచి సపోర్ట్ చేస్తున్నారండి.
అన్ని కులాలు కలిపి చేస్తున్నారు. యూత్ మాత్రం పర్ఫెక్ట్ గా ఆయన వెనకాల ఉంది.
మంచి సపోర్ట్ చేస్తున్నారు బాగా. ఇంకా ఉండి మంచి పరుగులు చేస్తున్నారు.
ఖచ్చితంగా ఆయన వెనకాల ఉంది.
వస్తారంటారా మరి?
ఖచ్చితంగా వస్తుంది,
కంపల్సరిగా దక్కుతారని మేము ఆశిస్తున్నామండి.
ఖచ్చితంగా వచ్చేస్తుంది.
మనసు పూర్తిగా ఆశిస్తున్నామండి.
అసలు ఆయన ఏకగ్రీవంగా ఎన్నిక చేయబడిన వ్యక్తి ఆయన.
మంచి
అలాంటి మంచితనం ఉంది ఆయన. కాబట్టి యూత్ మాత్రం ఎవరు వదలం,
యూతే కదండి, పెద్ద చిన్న
సరే అయితే నిడదవోలులో కొడుతున్నారంటారు.
ఖచ్చితంగా కొడతారు.
ఫుల్ గ్యారంటీ అండి, ఫుల్ గ్యారంటీ అండి.
ఆయన ఎక్కడిచ్చినా కొట్టగలండి.
అదే కెపాసిటీ ఉంది ఆయన, కెపాసిటీ ఉంది.
అంటే ఆయన మనస్తత్వం అలాంటి, ఆయన కెపాసిటీ అలాంటి.
కందుల దుర్గేష్ గారు ఎక్కడ వేసినా బంపర్ మెజార్టీతో నెగ్గుతారండి. కాకపోతే రాజమండ్రి రూరల్ అయితే ఇంట్లో ఉంటే వచ్చేసి స్వతంత్రంగా వచ్చేసి అంత పవర్ ఉంది. ఇక్కడ కొద్దిగా కష్టపడితే అన్ని వర్గాలు కూడా ఎవరైతే ఓసీ రైతాంగం ఉన్నారో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఉన్నారో, ముఖ్యంగా నాయుడ్స్ వర్గం ఈ ఏరియాలో 3 మండల్లో నిడదవోలు రూరల్ ఒకటేనండి, పెరవలి మండలంలో బాగా లార్జ్ స్కేల్లో నాయుడ్స్ ఉన్నారండి. వాళ్ళందరూ కలిసి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వారు యొక్క ఆశయాలు అన్ని కూడా వాళ్ళకి ఎక్కువగా చెప్పి, ఏదైతే కండవల్లి, పరవల్లి ఇలాంటి ప్రాంతాల్లో నాయుడ్స్ డామినేషన్ ఎక్కువ ఈ నియోజకవర్గంలో, వాళ్ళకి ఎక్కువగా చెప్పి బంపర్ మెజార్టీ ఏదైతే రాజమండ్రి రూరల్ ఆశించారో అంతకన్నా ఎక్కువ మెజార్టీ వచ్చే ఆస్కారం ఉంది. అలాగే దుర్గేష్ గారు గతంలో చూసినట్లయితే సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. తర్వాత ఆయన రాజకీయ పక్షంగా జీరో బ్యాలెన్స్, ఇప్పుడు కూడా రాజకీయంగా సెటిల్మెంట్స్ కానివ్వండి, లేదా డిమాండ్స్ కానీ, మాఫియా కానీ ఎలాంటి జక్కంపూడి ఏదైతే రాజశేఖర రెడ్డి ఉన్నారో వాళ్ళందరితో కూడా వర్క్ చేసిన మనిషి, మాజీ ఎమ్మెల్సీ చేసాడు ఆయన, డిసిసి ప్రెసిడెంట్ చేశాడు. ఆయన అదృష్టం అనుకుంటా రాజమహేంద్రవరం జిల్లాలో మా నిడదవోలు కలవడం. ఈ నిడదవోలు ఇంకా కొత్త ఏం కాదు, రాజమండ్రి పక్క నియోజకవర్గం కనుక దుర్గేష్ గారికి అందరికీ తెలుసు. ఇదివరకు డిసిసిలో కూడా మంచి జిల్లా అంతా కూడా తూర్పుగోదావరి జిల్లా 46 మండల్స్ ఉన్నటువంటి జిల్లాలను బాగా ఆధిపత్యం నడిపించాడు ఆయన. రాజశేఖర రెడ్డి తోటి కూడా పనిచేశాడు. ఏదైతే జక్కంపూడి ఉన్నారో వీళ్ళందరితోటి జ్యోతుల నెహ్రూ కానివ్వండి, అలాగే తర్వాత మన మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయుడు గారు కానివ్వండి, వాళ్ళందరితో కూడా బాగా టచ్ చేస్తున్న వ్యక్తి.
ఇక్కడ ఇప్పుడు తక్కువ టైం ఉంది కదా, పర్లేదు అంటారా మరి?
ఏం పర్లేదు. ఇప్పుడు లార్జ్ స్కేల్లో ఆల్రెడీ ప్రజలకు మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంది, ఏం చేయాలి, ఏంటి ఉమ్మడి అభ్యర్థి ఇచ్చారు, ఇలాగ 21 టికెట్ ఇచ్చారు, 20 టికెట్లు ఎలాగా, ఏంటి ఎంపీ సీట్లు ఎన్ని ఉన్నాయి ఎలాగనేది ఉమ్మడి అభ్యర్థి వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేసాం. ఇక్కడ ఏంటంటే తెలుగుదేశంలో డివైడ్ ఇన్ 2 గ్రూప్స్. చాలా మంది ఆశించడం తప్పేం లేదు, కానీ అందరూ ఆశించారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి దుర్గేష్ గారికి పక్క నియోజకవర్గం nidadavolu నియోజకవర్గం ఇస్తే కొద్ది దగ్గరగా ఉంటది. బుచ్చయ్య గారు వాళ్ళు రామోజీ వాళ్ళు అందరిని పట్టుకుని బాగా ప్రపంచ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేశాడు ఆయన. ఏదైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో అమెరికన్ లెవెల్లో బుచ్చయ్య బాగా చిన్న అనేవారు, అతను కూడా బాగా క్యాపబుల్ క్యాండిడేట్ చౌదరీస్ లో. ఆయన పోటీలో ఇక తప్పదో మరి పెద్ద ఆయన అడుగుతున్నారని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆలోచించి nidadavolu పంపించారు. మేము అందరూ కూడా స్వాగతిస్తున్నాం. ఏది తప్పుకోకుండా బంపర్ మెజార్టీ తోటి కందుల దుర్గేష్ గారి యొక్క ఆధిపత్యాన్ని, ఆయన అభ్యర్థాన్ని, నాయకత్వాన్ని nidadavolu రూరల్ మండలం కానివ్వండి, పెరవలి మండలం కానివ్వండి, nidadavolu నియోజకవర్గం పెద్ద ఎత్తున ఏదైతే రైతాంగం ఉందో, ఏదైతే మహిళా సోదరి మండలం ఉన్నారో, ఎవరైతే మైనార్టీస్, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దుర్గేష్ ఆధిపత్యాన్ని, ఆ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
గెలుస్తున్నారంటారు అయితే nidadavolu ఈసారి?
వారందరూ కూడా రాబోయే దినాలు ఇక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేసి పెరవలి మండలం, రూరల్ మండలం బాగా కవర్ చేస్తే లార్జ్ స్కేల్ మెజార్టీ సార్
వస్తుంది. ఫుల్ వ్యతిరేకం అండి ఇక్కడ వైసీపీకి ఫుల్ వ్యతిరేకం అండి nidadavolu నియోజకవర్గం. గతంలోనే 21,000 వరకు తెచ్చుకోవడం జరిగిందండి. ఏదండి మన జనసేన ఉమ్మడిగా చేసినప్పుడు, అవునండి 19 ఆ ఓటింగ్ ఇప్పుడు జత అవుతుంది. అది కాకుండా కొత్త ఓటింగ్ కూడా చాలా వరకు వచ్చిందండి. కొత్త ఓటింగ్ కూడా ఇప్పుడు టీడీపీ మరి మా పిల్లలు ఓటింగ్ కూడా కలిసింది.
టీడీపీది కూడా కలిసి
జగన్ గారి ఆలోచన ఏంటంటే అమ్మ ఒడి ఇస్తున్నాం కదా పడతాయని, అయితే పిల్లలు వ్యతిరేకంగా ఉన్నారు, అట్లకి దానికి భిన్నంగా ఉన్నారు. ఓట్లు రావడానికి కారణం కూడా అమ్మఒడి ఇస్తున్నాం కదా, ఫీజు రిజర్వ్మెంట్ ఇస్తున్నాం, దానికోసం పడుతుంది మనకు ఓటింగ్ అని ఆయన ఇష్టం అయ్యింది. కానీ ఉద్యోగాలు లేవండి. మైనస్ ఏంటంటే ఆయన మైనస్ ఆలోచించలేదు, ఉద్యోగాలు లేవు, అభివృద్ధి లేదు, రాజధాని గారి పోలవరం. మేమైతే తాపమేస్తానండి ఉండ్రాజవరం మొత్తం బిల్డింగ్ వర్కర్స్ మాకు చేసిన అన్యాయం అయితే ఎవరికి చేయలేదండి. నిజంగా జగన్ గారు ఇసుక లేకుండా చేసాడండి. కరోనా టైంలో తింటా కూడలేదండి. కరోనా టైంలో తాపీ మేస్త్రికి తింటాక కూడలేదు, అప్పులు చేసుకోలేక ఎక్కడికి వెళ్ళాలో వైరం లేక పిల్లలతోటి అలా బతికేమండి. ఏ పనికన్నా వెళ్ళాలంటే మాకు తెలియదండి, రెండో పని తెలియదండి. అంత ఇదిగా చాలా కష్టపడ్డామండి. ఆయనకు ఒక నమస్కారం అండి. ఈసారి అయినా మా కందుల దుర్గేష్ గారు వస్తే మాకు చాలా సంతోషం.